డబ్బు సంపాదించడము ఈజీనా కాదా, అంటే కష్టమా తేలిక అని మనకు క్వశ్చన్ వేసుకుంటే పర్సన్ యొక్క రెస్పాన్స్ మీద లేదా అతను ఎలా రియాక్ట్ అవుతాడో దాని మీద డిపెండ్ ఉంటుంది. కాబట్టి తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ చెప్పడం ఏంటంటే డబ్బు సంపాదించడం చాలా కష్టం. ఎందుకు ఎందుకు ఆ సమాధానం వస్తుందో మీరు గమనించారా? ఎందుకంటే డబ్బులు వంద మందిలో కేవలం ఐదు లేదా పదిహేను పర్సెంట్ వద్ద దగ్గర ఎక్కువగా ఉన్నాయి, ఎనభై ఐదు పర్సెంట్ వాళ్ళ దగ్గర తగినంత ఉన్నాయి, అంటే ఎక్స్ట్రా అమౌంట్ ఉండదు. దానికి కారణంగా వాళ్ళు ఏం చెప్తారంటే ఎందుకంటే అంతమంది మాత్రమే సంపాదించగలిగారు కాబట్టి కష్టం అని. అదే మనము వైస్ వర్సా తీసుకుంటే ఈ పదహైదు పర్సెంట్ ఏమంటారంటే డబ్బు సంపాదించడం చాలా ఈజీ. ఏమంటారు? డబ్బు సంపాదించడం చాలా ఈజీ. అయితే అక్కడ సిస్టమ్ ఉండాలి. మీరు మ్యాగ్నెట్ చూసారా, అయస్కాంతం చూసారా? ఏం చేస్తుంది అది? తను ఉన్న చోటికే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఆబ్జెక్ట్స్ను ఆకర్షిస్తుంది. ఐరన్ మ్యాగ్నెట్ దగ్గరికి వచ్చి అతుకుంటుంది తప్ప మ్యాగ్నెట్ వెళ్ళదు. తేడా ఏంటి తెలుసా మీకు? మ్యాగ్నెట్ అంత పవర్ఫుల్ ఉండడానికి తే ఉన్న ఏంటి దానికి ఉన్న పవర్ అంటే సిస్టమ్. దాని లోపల సైంటిఫిక్గా మీరు చూస్తే మ్యాగ్నెట్ లోపల ఉన్నటువంటి ఐరన్ మాలిక్యూల్స్ అమరికలు ఒక పద్ధతిగా ఉంటాయి, ఐరన్లో ఇర్రెగ్యులర్గా ఉంటాయి. సో చూడండి, నేచర్ కూడా దేన్ని ఇష్టపడుతుంది అంటే ఒక పద్ధతిని ఇష్టపడుతుంది, ఒక డిసిప్లిన్ ఇష్టపడుతుంది నేచర్. కాబట్టి డిసిప్లిన్ లేని ఐరన్ వచ్చి మ్యాగ్నెట్ దగ్గరికి వస్తుంది, అంటే మ్యాగ్నెట్ దగ్గరికి అంత పవర్ ఉంటుంది. సో అలాగా ఎలాగైతే మ్యాగ్నెట్ ఐరన్ పార్టికల్స్ను ఆకర్షిస్తుందో అలా మనీని ఆకర్షించే మ్యాగ్నెట్గా తయారవ్వాలని అంటే కొన్ని క్యారెక్టర్స్ ఉండాలి, కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు ఫస్ట్ ఏంటనంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎందుకనంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఇవి ఉంటే తప్ప మనం చేయలేం. ఎందుకనంటే మిమ్మల్ని మీరు నమ్మాలి ఫస్ట్. ఎస్, I'm eligible, నేను డబ్బు సంపాదించుకోవడానికి, డబ్బు నా దగ్గరికి రావడానికి నేను అర్హుడను, నాకు అర్హత ఉంది అని మీరు నమ్మాలి. అప్పుడే డబ్బు మీ వైపు ప్రయాణం చేయడం మొదలవుతుంది. సో మనము ఒక పంజాబీస్ను ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనము వాళ్ళలో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఫాస్ట్గా వేరే వాళ్ళకంటే సెటిల్ అవ్వడం. మనము వేరే వీళ్ళతో చూసుకున్నట్లయితే స్టేట్లో చూస్తే ఎక్కడ స్టేట్లో పోయినా సెటిల్ అయ్యే వాళ్ళలో మనం చూసుకుంటే ఫస్ట్ గుజరాతీస్, మార్వాడీస్ ఉంటారు, వాళ్ళ తర్వాత పంజాబీస్ ఉంటారు. సో ఏంటి ఇక్కడ మనం అనేది చూసుకుంటే ఎస్పెషల్లీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే చిన్నగా మొదలు పెడతారు. ఓకే, ఫస్ట్ ఏం చేస్తారు వాళ్ళు? చిన్న దాంతో మొదలు పెడతారు. చిన్న ఒక షాప్ మాదిరి పెడతాడు, ఒక చిన్న దాబా చాయ్ షాప్ పెడతారు, తర్వాత పెద్ద దాబా పెడతారు, తర్వాత హైవే మీద పెద్ద రెస్టారెంట్ పెట్టి దాన్ని ఫ్రాంచైజ్ చేసి దేశమంతా తిరుగుతారు.
సో దీన్ని బట్టి ఏమవుతుందని అంటే చిన్నది మొదలుపెట్టినప్పుడు దాంట్లో ఉన్నటువంటి లోపాల మీద, దాని ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ మీద, లూప్ హోల్స్ స్ట్రెంగ్త్ మీద ఒక పట్టు అనేది వస్తుంది. అప్పుడు దానికి పెద్దదానికి వెళ్తాడు. నెంబర్ వన్, స్లోగా ఇది వెళ్తాడు. రెండవది ఏంటంటే వీళ్ళు లంగర్ ఎక్కువగా వేస్తారు. లంగర్ అంటే ఏంటి? పది మందికి భోజనం పెట్టడం, గివ్ బ్యాక్. ఎస్పెషల్లీ దానంలో, ఏది అన్నదానంలో. మనము అమృత్సర్ చూసినట్లయితే పంజాబీస్ దగ్గర ఎవ్వరు కూడా ఖాళీ కడుపుతో వెనక్కి వెళ్ళారు. పోయిన వాళ్ళకు కడుపు నిండా పెట్టేసి పంపిస్తారు. అది ఎంతమంది అన్న రాని, పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకుంటారు. So giving back to nature. కాబట్టి పంజాబ్లో ఉన్నంత డబ్బు వేరే స్టేట్లో పోల్చుకుంటే తక్కువ. ఎందుకంటే అక్కడ పంజాబ్ అని అంటే ఐదు రకాల నదులు ఉంటాయి, ఎప్పుడు కూడా వాటర్ ఉంటుంది, పుష్కలంగా పంటలు పండిస్తారు. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మూడోది ఇంటెగ్రిటీ. అక్కడ ఏంటంటే వీటితో పాటు నిజాయితీ, సమగ్రత, మంచి దృఢమైన ఆరోగ్యం. ఎలా ఎలా అనిపిస్తారు మీరు చూడంగానే? పంజాబ్ ఏంటంటే బాగా ఎత్తు పొడవు బాగా ఆరోగ్యంగా అనిపిస్తారు. అది ఉండాలి ఫస్ట్. కాబట్టి ఆరోగ్యవంతుడు దగ్గరికే డబ్బు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. క్రమశిక్షణ ఉన్న వాళ్ళ దగ్గరికే డబ్బు వస్తుంది. డిసిప్లిన్ ఉన్నప్పుడైతే నీ దగ్గర మంచి సిస్టమ్ ఉంటే అందరూ వచ్చి నీకు టీం మాదిరి తయారై నీకు డబ్బు సంపాదించడానికి పెడతారు. సో మీకు ఏంటంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి, ఎస్ I'm eligible, నేను ఈ డబ్బు సంపాదించడానికి అర్హుడను అనేది. కాబట్టి ఇక్కడ మనము ప్రతి మండలానికి మనము బిలియనీర్స్ క్లబ్ నుంచి బిఏపీస్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ బిఏపీస్ను మనం ట్రైనింగ్ ఇచ్చేసి అక్కడ లోకల్గా ఉంటూ మీ దగ్గర ఉన్నటువంటి వనరులతోనే ఎక్కడికో సిటీకి వెళ్ళకుండా అక్కడ ఉన్నటువంటి వనరులతోనే డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నట్టయితే కింద కనపడిన నంబర్లకు I'm interested in B A P అని పెట్టండి, దాని గురించి వివరాలు తెలియజేయబడతాయి. సమీక్ష కృషి సమిష్టిగా ముందుకెళ్ళినట్లయితే డెఫినెట్గా ఆ విజయం అనేది పతాక శీర్షానికి ఉంటుంది. సక్సెస్ అనేది మీరు చవి చూస్తారు. శివ.